అబ్బాయి ఎక్కడున్నాడు సుమిత్ర? ఒకసారి అబ్బాయిని పిలు. ఈరోజు ఏమాత్రం ఆరోగ్యం సహకరించడం లేదు. పొలానికి వాడు వెళ్ళొస్తాడేమో అని అడుగుతాను.
తయారవుతున్నాడండి, వస్తున్నాడు. నేను చూస్తూనే ఉన్నాను. ఈ మధ్య మీరు అసలు మరీ మరీ బలహీనమైపోతున్నారు. నాకు కూడా ఆరోగ్యం అంతంత మాత్రమే ఉంది నిజం చెప్పాలంటే. అందుకే పొద్దున్నే అబ్బాయికి చెప్పుంచాను, ఈరోజు నువ్వే పొలానికి వెళ్ళాలి అని. ఈ పాటికి తయారై వస్తూ ఉంటాడు.
రానాన్న కేశవ, ఈరోజు పొలానికి నువ్వే వెళ్ళిరా. అమ్మ చెప్పిందంటగా ఇప్పటికే. నేను వెళ్ళలేను, నాకంత ఓపిక లేదు. ఈరోజే కాదురా, ఎప్పుడూ నాకు ఓపిక ఉండటం లేదు. ఎన్ని మాత్రలేసుకున్నా శక్తి రావడం లేదు. కేశవ, నాకు ఒక్కటే దిగులు, నీకు పెళ్లి చెయ్యాలి. మా ఆరోగ్యాలు రాను రాను క్షీణిస్తున్నాయి. ఏదో పొలముంది కాబట్టి నీ జీవితం దానివల్ల బానే సాగుతుంది. కొంచెం కష్టపడి పనిచేశావంటే బోలెడంత ఆదాయం వస్తుంది. కానీ మేము ఉండగానే నీ పెళ్లి చూసి సంతోషంగా వెళ్ళిపోవాలని నా కోరిక. నువ్వు చూస్తే సంబంధాలు చూడొద్దంటావు, ఎవర్నీ ప్రేమించలేదని చెప్తావు. ఉన్నమాట చెప్పు నాయనా. నేను ఒక అమ్మాయిని ఇష్టపడ్డాను నాన్న, అందుకే సంబంధాలు చూడొద్దని చెప్పాను. అయితే ఇప్పటిదాకా ఆ అమ్మాయికి నా ప్రేమ విషయం చెప్పలేదు. చెప్పడానికి అవకాశమే దొరకడం లేదు. ఆమె అభిప్రాయం కూడా తెలుసుకొని ఆ తర్వాత మీతో కూడా చెప్పాలని అనుకున్నాను. అంతే, ఆమె అభిప్రాయం తెలియకుండా మీతో చెప్పి ప్రయోజనం ఏముంది? అదీ కాక ఏమీ తెలియకుండా సంబంధం మాట్లాడడానికి వెళ్ళడం మంచిది కాదు కదా. నేను త్వరలోనే ఆ అమ్మాయిని కలుస్తాను, నా సంగతి చెప్తాను. మరి కొంచెం సమయం ఇవ్వండి చాలు.
కేశవ చాలా బుద్ధిమంతుడు. అంతో ఇంతో ఊర్లో ఉన్నంత వరకు చదువుకున్నాడు. తెలివైన వాడు కూడాను. అలాంటి వాడిని తల్లిదండ్రులు మాత్రం ఏమంటారు? ఎవరో అమ్మాయిని ఇష్టపడ్డాను అని చెప్తున్నాడు. తప్పకుండా మంచి నిర్ణయమే తీసుకుంటాడు. అందుకే వాళ్ళు కూడా ఏమీ అనలేకపోయారు. తొందరగా కేశవ పెళ్లి చేసుకుంటే చూడాలని వాళ్ళ తల్లిదండ్రుల కోరిక. రంగారావుకు సుమిత్రకు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి. అమ్మాయికి వివాహమైంది. పక్క ఊర్లోనే ఉంటుంది. అమ్మాయి భర్త కిట్టయ్య కోపిష్టి. మనిషి మంచివాడే. అమ్మాయిని ఇష్టపడి మరీ పెళ్లి చేసుకున్నాడు. కానీ మనిషికి విపరీతమైన కోపం.
తనతో ఏం మాట్లాడాలన్నా కష్టమే. తల్లిదండ్రులు ఇద్దరూ అల్లుడితో ఏమైనా చెప్పాలి, వివరించాలి అంటే కేశవనే ఆశ్రయిస్తారు. తనే కొంచెం సంయమనంగా నిదానంగా చెప్పగలుగుతాడు. కిట్టయ్య కూడా బామర్దంటే కాస్తో కూస్తో అభిమానం ఉంది. అయితే అసలు విషయం ఏమిటంటే కేశవ ప్రేమించింది మరెవర్నో కాదు, అక్క ఆడపడుచు అయిన వెన్నెలని. కిట్టయ్యకి ఒక చెల్లెల ఉంది. అక్క పెళ్లిలోనే ఆమెను చూసినప్పటి నుండి కేశవ ఇష్టపడుతున్నాడు. బావ అసలే కోపిష్టి అవ్వడంతో వెన్నెలతో ఎలా మాట్లాడాలో, ఎలా పలకరించాలో తెలియక సతమతమవుతూ ఉంటాడు. పోనీ అక్కతో విషయం చెప్దామంటే అక్క ఇంటికి అసలు ఎప్పుడూ రాదు. అందుకే కేశవ ఎవరితోనూ చెప్పలేక తన ప్రేమను మనసులోనే ఉంచుకున్నాడు. ఆ రోజు పొలం పనులు చేసుకొని ఇంటికి వస్తాడు. 4 రోజులు అక్కింటికి వెళతానని తల్లిదండ్రులతో చెప్తాడు. 4 రోజులు అక్కింట్లో ఉంటేనైనా వెన్నెలతో ఎలాగో అలాగా మాట్లాడొచ్చని కేశవ ఉద్దేశం.
రారా తమ్ముడు. అబ్బా, నిన్ను చూస్తుంటే ఎంత సంతోషంగా ఉందో. అమ్మా నాన్న బాగున్నారా? వాళ్ళను కూడా తీసుకురావాల్సింది. నువ్వొక్కడవే వచ్చావేంట్రా? నేను వద్దామంటే నాకు అసలు తీరికే లేదు. తెలుసుగా మీ బావ సంగతి, నాకు ఏదో ఒక పని చెప్తూ ఉంటారు. నన్ను అసలు పుట్టింటికే రానీయకుండా చేశారు. నేనంటే ఎంతో ఇష్టం కాబట్టి ఏమీ అనలేను. అమ్మా నాన్న ఎలా ఉన్నారా?
బాగున్నారక్క. ఇదిగో నీకోసం సున్నిండ్లు, ఆవకాయలు అన్నీ చేసి పంపించారు. ఇద్దరికీ ఈ మధ్య అనారోగ్యంగా ఉంటుంది. నాన్న పొలం పనులు కూడా చేయలేకపోతున్నారు. నేనే పొలం పనులు చూసుకుంటున్నాను. నిన్ను చూద్దామనిపించి ఇక్కడ కొంచెం పని కూడా ఉందక్కా. పొలం పనులు గిరిసారికి అప్పగించానులే. అదీ కాక నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడేది ఉంది. కానీ నువ్వెప్పుడు ఇంటికి రావుగా, అందుకే నేనే ఇక్కడికి వచ్చాను. ఇంతకీ బావగారెక్కడా? ఆ కేశవా, ఎలా ఉన్నావు? పెళ్ళైన ఇన్నాళ్ళకు మీ అక్క గుర్తుకొచ్చిందా మీకు? అందరూ ఇక్కడకు వచ్చి 4 రోజులు ఉండి వెళ్ళొచ్చుగా. ఎన్నిసార్లు అత్తామామని రమ్మన్నా రారు. పోనీలే, నువ్వైనా వచ్చావు. మీ అక్కని నేను అక్కడికి పంపించడానికి నాకు తీరుబడి ఉండదు. తను లేకపోతే నాకు అసలు గడవదు మరి. నాకు అమ్మ నాన్న ఎవరూ లేరు. ఇంకా ఈ ఇంట్లో అంతా చూసుకునేది మీ అక్కేగా. అందుకే పంపడం కుదరదు. చక్కగా 4 రోజులుండి మీ అక్కను కూడా సంతోషపెట్టు. చూడు మొహం ఎలా అయిపోయిందో. ఎంతమంది ఉన్నా సరే పుట్టింటి వాళ్ళు లేకపోతే ఆ బాధే వేరు ఆడవాళ్ళకి.
సరే, బయటికి అలా వెళ్ళి వస్తాను. వచ్చిన తర్వాత తీరిగ్గా మాట్లాడుకున్నాం. అక్క, ఇంత బాగా మాట్లాడుతున్నారు బావగారు, కానీ కోపిష్టి అంటారు అందరూ. ఆయన కోపం నేను కూడా చూశాననుకో, కానీ ఇంత మంచి మనిషికి అంత కోపం ఏమిటక్కా? పోనీ ఇంత చనువుగా మాట్లాడుతున్నారు కదా అని ఏమైనా మాట్లాడదామంటే దేని కోపం వస్తుందో తెలీదు. నువ్వెలా ఆయన తోటి గడుపుతున్నావో ఏమిటో.
ప్రేమ ప్రేమే, కోపం కోపమేరా తమ్ముడు. ఎంత ప్రేముందో అంత కోపం కూడా వస్తుంది. అయితే అదేదో మనసులోనే పెట్టేసుకొని పగ ప్రతీకారాలంటూ ఏమిటి ఉండదు ఆయనకి. ఆ నిమిషానికే కోపం వస్తుంది అంతే. తర్వాత మళ్ళీ మామూలు మనిషి అయిపోతారు. చూసావుగా ఎంత బాగా మాట్లాడుతున్నారో. సరే కానీ ఏదో ముఖ్యమైన విషయం మాట్లాడాలి అని చెప్పావుగా. సరేరా, కాళ్ళు చేతులు కడుక్కొని భోజనం చేద్దు కానీ తర్వాత తీరిగ్గా మాట్లాడుకున్నాం.
అలా తమ్ముణ్ణి లోపలికి తీసుకొని వెళ్ళింది వైశాలి. కుశల ప్రశ్నలు అయ్యేసరికి బావగారి ఇంటికి రానే వచ్చారు. కేశవ అసలు విషయం చెప్దామనేసరికి ఏదో ఒక అంతరాయం కలుగుతూనే ఉంది. పోనీ చనువు తీసుకొని వెన్నెలతో ఎలాగైనా మాట్లాడదామనుకుంటే వెన్నెల కూడా ఏదో ముక్తసరిగా మాట్లాడుతుందే తప్ప ఎప్పుడూ అంత చనువివ్వదు. పైగా బావగారు చూస్తే ఏమంటారో అన్న భయం కేశవకు. అలా ఉండగా కొంతమంది రావడంతో కిట్టయ్య వాళ్ళతో మాట్లాడుతూ ఉంటారు.
మీరే చెప్పండి రాఘవయ్య గారు, మమ్మల్ని చిన్నప్పటి నుండి చూశారు. మా అమ్మ నాన్న చనిపోతే నన్ను నా చెల్లెల్ని పెంచి పెద్ద చేశారు. మీకన్నా మాకు పెద్ద దిక్కు మరెవరున్నారు? మా స్తోమత, మా స్థితిగతులు అన్నీ మీకు తెలిసినవే. ఆస్తి అంతస్తు కూడా దృష్టిలో పెట్టుకొని మీకు అన్ని విధాలా ఈ సంబంధం బాగుంది అనుకుంటే తప్పకుండా ఈ సంబంధం కుదిరించుకున్నాం. మీ మాటే నా మాట, అంతకంటే ఇంకొక మాట కూడా ఎక్కువ మాట్లాడను. బేషిక్గా చెప్పావు కిట్టయ్యా, ఎంతైనా సంస్కారవంతమైన వాడివి కదా. సరే, అలా అయితే నేనే చెప్తున్నా, నాకు తెలిసినంత వరకు ఇది మంచి సంబంధమే. మీ స్తోమతలకి మీ స్థితిగతులకి అన్నిటికీ ఈ సంబంధము మంచిదే. ఆర్థికంగా స్థిరపడిన వాళ్ళే. అబ్బాయినైతే నేను సరిగ్గా చూసింది లేదనుకో, కానీ ఊర్లో ఉన్నంత వరకు వాళ్ళకు మంచి పేరే ఉంది. కోరి వాళ్ళే చేసుకుంటామని వచ్చారు.
మనం కూడా ఒప్పుకోదగ్గ సంబంధమే. నాకు తెలిసిన వాళ్ళందరినీ అడిగాను, పర్వాలేదనే చెప్పారు. అబ్బాయి అయితే చదువుకున్నాడు, ఏదో పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడట. ముందైతే పెళ్లి చూపులకి పిలుద్దాం, నెమ్మది నెమ్మదిగా విషయాలు అవే తెలుస్తాయి కదా. ఊరి సంబంధం వచ్చినప్పుడు కాదనుకోవడం ఎందుకు? వెన్నెలకైతే త్వరలోనే పెళ్లి చెయ్యాలి అనుకుంటున్నావు కదా, మరి ఇంకేం చూద్దాం. నీకు ఎప్పటికైనా ఈ పెళ్లి సరికాదు అనిపిస్తే నాతో చెప్పు, మరేం పర్వాలేదు.
అది సంగతి. తెలిసిన వారెవరో వెన్నెలకి సంబంధం తీసుకువచ్చారు. ఈ సంగతి ఏమీ తెలియని కేశవ వెన్నెల బయట కూర్చొని చదువుకుంటూ ఉంటే అక్కడే కూర్చొని తనతో ఎలా మాట్లాడాలా అని ఆలోచిస్తూ ఉంటాడు. స్నేహితుడు వస్తే తనతో మాట్లాడుతూ ఉంటాడు.
ఒరే కేశవ, అయితే ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి. అలా చెప్పలేకపోతే ఇక వదిలేసి నీ దారి నువ్వు చూసుకో. ఇంకా ఎన్ని రోజులురా? మీ అక్కకు పెళ్ళయ్యి సంవత్సరంగా వస్తుంది. అప్పుడు చెప్పావు ఇష్టపడ్డాను అని. ఇప్పటిదాకా ఆమెతో చెప్పింది లేదు, మీ ఇంట్లో కానీ మీ అక్కతో కానీ చెప్పింది లేదు. ఇంకా ఎన్ని రోజులని ఇలా ఉండిపోతావు? త్వరగా సంగతి చెప్పి తేల్చుకో. మీ అమ్మ నాన్నకి అసలే ఆరోగ్యం బాగోలేదని చెప్తున్నావు. ఏదో నువ్వు పెళ్లి చేసుకుంటే వాళ్ళకి తృప్తిగా ఉంటుంది కదరా. అరే చెప్పడానికే ఇక్కడకు వచ్చాను. 4 రోజులు ఇక్కడ ఉంటే ఏదో ఒక సందర్భం దొరికిపోతుందా అని. నువ్వు నన్ను కంగారు పెట్టకు. చూడు, బావగారు ఇంట్లోనే ఉన్నారు. ఇంటికి ఎవరో వస్తే మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు ఎలా చెప్పు? ఏదో ఒక సమయంలో నా విషయం చెప్పే మా ఊరు వెళ్తాను. అర్థమైందా? ముందు మా అక్క కన్నా చెప్దామనుకుంటే ఎప్పుడు మా అక్క కూడా తన పనిలో తను బిజీగా ఉంటుంది. రవి, నేను వెన్నెలని ప్రేమిస్తున్నానన్న సంగతి ఎప్పటికీ ఎవ్వరికీ చెప్పకు. అర్థమైందా? వీలు చూసుకొని నేనే చెప్తాను. నా సంగతి ఏమో కానీ నువ్వే కొంప ముంచేటట్టు ఉన్నావు. నీతో అనవసరంగా చెప్పాన్రా బాబు.
ఇలా స్నేహితుడితో మాట్లాడుతూ ఉన్న కేశవ మాటలు తనకి కాఫీ ఇద్దామని వచ్చిన అక్క ఆ మాటలు విననే వినింది. వైశాలి ఆశ్చర్యపోయింది. లోపల ఏం జరుగుతుందో తనకి తెలుసు. కానీ తమ్ముడు మనసులో ఇటువంటి అభిప్రాయం ఉందని తను ఎప్పుడూ ఊహించలేదు. లోపల ఏం జరుగుతుందో తెలియని తమ్ముడు ఇలా ఆలోచిస్తున్నాడా అని తెలిసేసరికి చాలా భయమేసింది వైశాలికి.
భర్త బయటికి వెళ్ళిన సమయం చూసుకొని తమ్ముడి దగ్గరికి వెళ్ళి,
తమ్ముడు, ఏంటి వెన్నెల్ని నువ్వు ఇష్టపడుతున్నావా? ఈ సంగతి నువ్వు నాకు చెప్పనే లేదు ఏంరా? ఇందాక ఈ సంగతి నువ్వు రవితో చెప్తుంటే విన్నాను. ఎంత పని చేశావు? ఇందాక ఎవరొచ్చారో తెలుసా? పెళ్లి సంబంధం కోసం మాట్లాడడానికి వచ్చారు. వెన్నెలకు ఒక సంబంధం వచ్చింది, అది కూడా రాఘవయ్య గారు తీసుకువచ్చారు. మీ బావ చాలా వరకు పెళ్లికి ఒప్పుకున్నట్టే. 4 రోజుల్లో పెళ్లి చూపులకు పెళ్లి మాటలకు వాళ్ళు వస్తారు. నువ్వు కనీసం నాతోనైనా ఈ మాట చెప్పాలి కదా. ఏం జరుగుతున్నది అన్నది తర్వాత సంగతి, విషయం తెలియకుండా ఎలాగరా? అయినా మీ బావ కోపిస్తే అని తెలుసు. వెన్నెల్ని ఎలా ఇష్టపడ్డావురా నువ్వు? అసలు ఆయన ఒప్పుకుంటాడో లేదో ఏమీ తెలీదు. అబ్బా, పెద్ద చిక్కు తెచ్చిపెట్టావు కదరా.
ఏంటక్కా, పెళ్లి సంబంధం కోసం వచ్చారా? ఎవరో పని మీద వచ్చి మాట్లాడుతున్నారు అనుకున్నానక్కా. ఎంత పనయింది? అయినా ఏం తొందరక్కా వెన్నెలకి పెళ్లి చేయడానికి? తను చదువుకుంటుంది కదా. ఏందో ఈ బావ. అక్క ప్లీజ్, నువ్వే ఏదోలాగా వెన్నెలకి బావకి చెప్పు. ఎలాగో నీకు కూడా తెలిసింది కదా. నేను వచ్చినప్పటి నుండి నీతో చెప్పాలని ఎప్పటి నుండో ప్రయత్నిస్తున్నాను. కనీసం వెన్నెలతో అన్నా చెప్పుకుంటే తన మనసులో ఏముందో తెలుస్తుందనుకుంటే తను అసలు మాటే మాట్లాడదు. ఇంకెలా చెప్పాలో అర్థం కావటం లేదు. ప్లీజ్ అక్క, నువ్వే బావతో చెప్పు. తనంటే నాకు చాలా ఇష్టం. నీ పెళ్లిలో చూసినప్పటి నుండి తను ఎంతగానో ప్రేమిస్తున్నాను. వెన్నెలకి ఈ విషయం చెప్పి చూడక్క, తర్వాత చూద్దాం ఏం జరుగుతుందో. అసలు వెన్నెలకి నేనంటే ఇష్టమో లేదో అదన్నా తెలియాలి కదా.
మన ఇంట్లో ఇలాంటివి కుదరవని వెన్నెలకి ఎప్పుడో చెప్పాడు మీ బావగారు. అందుకే అది ఎవరితోనూ మాట్లాడదు, ఎవరిని చూడదు. తన మనసులో ఏముంది అని ఆలోచించే అవకాశమే లేదు. వాళ్ళ అన్నయ్య అంటే చాలా భయం వెన్నెలకి. మనసులో ఏమున్నా సరే మీ బావగారు ఎవరిని చెప్తే వాళ్ళనే పెళ్లి చేసుకుంటుందిరా. నువ్వు తీసుకొని వచ్చి నా మీద పెట్టావా భారాన్ని? ఏమోలే, నేనైతే ప్రయత్నిస్తాను, ఆ తర్వాత దేవుడి దయ.
ఆ రోజు వైశాలి ఏదో విధంగా ధైర్యం తీసుకొని తమ్ముడు కోసం భర్తకు సంగతి చెప్తుంది.
ఏంటి వైశాలి నువ్వు మాట్లాడుతున్నది? కేశవ వైశాలిని ఇష్టపడుతున్నాడా?
అబ్బా, ఈ విషయం ఎన్నాళ్ళు ఎందుకు చెప్పలేదు? నిన్నే కదా రాఘవయ్య గారు ఈ సంబంధం తీసుకువచ్చారు. ఆ అబ్బాయి చాలా బుద్ధిమంతుడని, పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడని అన్నీ నువ్వు కూడా విన్నావు కదా. ఆయనకు మాట కూడా ఇచ్చేశాను. 2 రోజుల్లో వాళ్ళు కూడా పెళ్లి మాటలకి పెళ్లి చూపులకి వస్తున్నారు. కబురు కూడా పెట్టేశాం వైశాలి. ఈ పరిస్థితిలో మనం వెనక్కు కూడా తగ్గలేం. అయినా మన ఆర్థిక పరిస్థితికి వాళ్లే సరైన వాళ్ళు. మీ తమ్ముడి దగ్గర ఏముంది చెప్పు? ఆ పొలం తప్ప ఇంకేమీ లేదు. చదువా పెద్దగా చదువుకోను లేదు. నేను తక్కువ చేయడం లేదు, కాకపోతే పెళ్ళన్నాక ఇవన్నీ చూస్తాం కదా. నువ్వంటే వేరు, కానీ ఆడపిల్ల ఇచ్చే చోటుకి ఆస్తి అంతస్తు, ఉండే చోటు అన్నీ చూడవలసిందే. నీకేం తెలియంది కాదు. పోనీ ఈ విషయం నాకు కొంచెం ముందు తెలిసినా దీని గురించి ఆలోచించేవాణ్ణేమో. ఇప్పుడు నేను వెనక్కి రాలేను. రాఘవయ్య గారి దగ్గర నాకు మాట పోతుంది. వెన్నెల ఎవర్నీ ఇష్టపడదనే నమ్మకంతోనే నేను ఈ నిర్ణయానికి సిద్ధపడ్డాను. కానీ ఈ విధంగా సమస్య వస్తుందని నేను అసలు ఊహించనే లేదు. కేశవకి ఏదోలాగా నచ్చ చెప్పు. ఈ సంబంధం చాలా వరకు ఖాయమైనట్టే. వెన్నెలపై ఈ ఆలోచనని మార్చుకోమని చెప్పు. ఇంతకంటే నేనేం చేయలేను. నువ్వేమీ అనుకోనంటే ఒక మాట చెప్తాను. వాళ్ళకు పరిస్థితికి తగ్గట్టు వేరే అమ్మాయిని చూసుకొని పెళ్లి చేసుకోమను. మరోలా అనుకోకు వైశాలి. ఇక్కడ దాకా వచ్చాక ఈ విషయం చెప్పక తప్పలేదు. ఇక్కడితో వదిలేక దీన్ని మరింత సాగదీశారంటే నా విషయం మీకు తెలిసిందే. ఇక్కడితో వదిలేస్తే అందరికీ మంచిది.
వైశాలికి తెలుసు కిట్టయ్య ఇలాగే అంటాడని. కొంచెమైనా ఆలోచించకపోతారా అని తమ్ముడు కోసం ప్రయత్నించింది. కానీ అది ఫలించలేదు. కేశవకు బావ చెప్పిన మాటలు చెప్పక తప్పలేదు వైశాలికి. కేశవ చాలా బాధపడ్డాడు. తను కొంచెం ముందు చెప్పింటే ఫలితం ఇంకెలా ఉండేదో ఊహించుకుంటేనే చాలా బాధ కలిగింది కేశవకు. అప్పటికి ఏదో విధంగా చెప్పాలని ఇక్కడికొచ్చి ఉన్నాడు. కానీ ఇంతలోనే ఈ విషయం చేయిదాటిపోయింది. కేశవ చాలా బాధపడ్డాడు. తిరిగి తన ఊరు వెళ్ళిపోవాలని అనుకుంటాడు. వైశాలి కూడా చాలా బాధపడుతుంది. పాపం తమ్ముడు నిరాశతో ఇంటికి బయలుదేరాడు. తనకి ఏం చేయాలో పాలుపోలేదు. భర్త మాటల్ని కాదని చెప్పలేదు, అలాగని తమ్ముడు బాధని చూడలేదు. దిగాలుగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది వైశాలి. అప్పుడు వెన్నెల అక్కడికి వచ్చి,
వదినా, ఎందుకలా దిగాలుగా కూర్చున్నావు? కేశవ ఎందుకని హడావిడిగా వెళ్ళిపోయాడు వదినా? ఏం జరిగింది? అన్నయ్య ఆయన్ని ఏమన్నా అన్నారా?
జరిగిన సంగతంతా చెప్పి వెన్నెల మనసును ఎందుకు పాడు చేయాలి అనుకున్న వైశాలి ఏమీ చెప్పలేక ఏమీ లేదన్నట్టు మౌనంగా ఉండిపోయింది. అప్పుడు వెన్నెల
నువ్వు ఏమీ అనుకోనంటే నీకొక విషయం చెప్తాను వదినా. ఇంతకాలం చెప్పడానికి నాకు ధైర్యం రాలేదు, కానీ ఇప్పుడు చెప్పకపోతే ఏమవుతుందో అన్న భయం వేస్తుంది. నాకు కేశవ అంటే ఇష్టం. ఎప్పటి నుండో ఈ మాట నీకు కానీ ఆయనతో కానీ అన్నయ్యతో కానీ చెప్పాలని అనుకుంటున్నాను. అన్నయ్యతో చెప్పడానికి ధైర్యం లేదు, నీతో చెప్తే నువ్వేమంటావో అన్న భయం. ఇక ఆయనతో అయితే మాట్లాడడానికే కుదరదు. ఇప్పుడు 2 రోజులు మన ఇంట్లో ఉన్నారా, మాట్లాడదామంటే అన్నయ్య చూస్తే ఏమంటాడు అన్న భయం. అందుకే నేను చెప్పలేకపోయాను. ఆయన మనసులో నా గురించి ఏముందో తెలీదు. కానీ నిన్న పెళ్లి సంబంధం వచ్చిందంట కదా, అన్నయ్య చెప్పాడు. ఇంకో 2 రోజుల్లో వాళ్ళు పెళ్లి చూపులకు కూడా వస్తున్నారని. ఇక ఇప్పుడు కూడా నీతో మాట్లాడకపోతే ఇంకా ఏం జరుగుతుందా అనే భయమేసి నీతో చెప్తున్నాను. ప్లీజ్ వదినా, నువ్వే ఎలాగైనా అన్నయ్యతో నా విషయం చెప్పవా? ఎలాగైనా ఈ పెళ్లి చూపులు ఆపాలి.
వెన్నెల చెప్పిన మాటలకి వైశాలికి మతిపోయింది. ఒక పక్క తమ్ముడు బాధపడుతున్నాడు అనుకుంటే ఇంకో పక్క ఆడపడుచు కూడా బాధపడుతుంది. ఒకరిపై ఒకరికి ఇంత ప్రేమ ఉంచుకొని చెప్పుకోకుండా ఎవరికీ చెప్పకుండా విషయం ఇంతవరకు తీసుకువచ్చారు. విషయం చెప్తే భర్త ఏమంటాడో ముందే తెలుసు. అసలు సంగతి వెన్నెలతో చెప్పాలి. అసలు ఈ సమస్య ఎలా తీరుతుంది అని తల పట్టుకుంది వైశాలి.
వెన్నెల, మీ అన్నయ్య సంగతి తెలిసిందే కదా. ఇటువంటి సమయంలో మీ అన్నయ్యకి ఈ విషయం చెప్తే చాలా కోప్పడతారు. ఇప్పటికే ఊర్లో తన మాట ఇచ్చేశారు. వాళ్ళు పెళ్లి చూపులకు కూడా వస్తున్నారు కూడా. ఇప్పుడు మీరు రావద్దని చెప్తారా? నువ్వే చెప్పు, చూద్దాం ఏం జరుగుతుందో. అయినా నీకంత ఇష్టం ఉండేటప్పుడు నాతో చెప్పిండాల్సింది కదా. నేనైనా ఒకసారి మాట్లాడుండేదాన్ని. ఇప్పుడు పెళ్లి మాటలకు కూడా వస్తుంటే మనం ఆపలేమమ్మా. సరే, చూద్దాం ఏం జరుగుతుందో. నువ్వు ధైర్యంగా ఉండు. అయినా మాకు పెద్దగా ఆస్తులేమీ లేవు. నువ్వు ఆ ఇంట్లో కష్టపడతావు వెన్నెలా. కేవలం మాకు పొలం మాత్రమే ఉంది. కేవలం వ్యవసాయం చేశాక దాంట్లో ఎంత మాత్రం వస్తుందని? ఇక్కడ ఉన్న భోగభాగ్యాలు అక్కడ ఉండవు. నీకు అటువంటి జీవితం కంటే ఇప్పుడు అన్నయ్య చూసిన సంబంధమే మంచిది. అబ్బాయి పట్నంలో ఉద్యోగం చేస్తున్నాడు కదా, ఆస్తి పాస్తి ఉంది. అటువంటి చోటే నువ్వు సుఖపడతావు.
ఈరోజు ఉండి రేపు వెళ్ళిపోయే డబ్బు కోసం ఏం విలువిస్తాం వదినా? ఇవాళ లేకపోవచ్చు, రేపు పొద్దున్న కేశవ్ కూడా సంపాదించచ్చు కదా. ఎవరికి తెలుసు, వ్యవసాయం అయితే మాత్రం పంటలు బాగా పండితే అందులో కూడా బాగా ఆదాయం వస్తుంది కదా. కావాలంటే నేను కూడా ఉద్యోగం చేస్తా, చదువుకున్నాను కదా. అలా ఇద్దరం కలిసి ఆస్తులు కూడా కూడబెట్టచ్చు. డబ్బుకు విలువిస్తామా? ఈరోజు వీళ్ళు ఆస్తిపరులు అయ్యుండొచ్చు, ఏదో ఒకరోజు అది పోదని నమ్మకం ఏముంది? కానీ కేశవ తను ఉండే విధానం, తన మాటలు అన్నీ పద్ధతిగా ఉంటాయి. చాలా పద్ధతిగా ఉంటాడు. అందుకనే తనని ఇష్టపడ్డాను. నువ్వు అన్నది నిజమే కావచ్చు. ఇప్పుడు చెప్తే అన్నయ్య ఏమంటాడో ఏమో. అలాగని మనసు చంపుకొని ఇంకో పెళ్లి చేసుకోవాలా వదినా? ఒకవేళ కేశవ అంటే ఇష్టం లేకపోతే అన్నయ్యకి నేను అసలు పెళ్ళే చేసుకోను. అంతేకాని బలవంతంగా ఇంకొకరిని నేను పెళ్లి చేసుకోలేను. అన్నయ్య నన్ను అడిగితే ఈ సంబంధం నాకు అసలు ఇష్టం లేదని చెప్పేస్తాను. నన్ను ఏమైనా అనని, అన్నయ్య కోపం వచ్చినా పర్వాలేదు.
ఇలా చెప్పి వెన్నెల బాధపడుతూ లోపలికి వెళ్ళిపోతుంది. అసలు సంగతి వైశాలి వెన్నెలకి చెప్పనే లేదు. కేశవ కూడా తనని ఇష్టపడుతున్నాడని. ఆ మాట చెప్తే వెన్నెల బాధ మరింత పెరుగుతుంది. ఆ విషయం తెలుసు కాబట్టి నెమ్మదిగా వెన్నెలకే నచ్చ చెప్పాలని చూసింది. అయితే ఇద్దరి బాధను చూసి వైశాలి చాలా బాధపడింది. ఏ విధంగా వీళ్ళిద్దరికీ న్యాయం చేయగలనా అని రకరకాలుగా ఆలోచించింది. మరి అయితే వెన్నెల కేశవ ఒక్కటవుతారా? వైశాలి వెన్నెలను కేశవను కలుపుతుందా? ఇవన్నీ తెలియాలి అంటే తర్వాత భాగం చూడక తప్పదు. కథ నచ్చిందా? మన వీడియో కన్నా నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబర్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.